అధ్యక్షులు పైన, అదేవిధంగా పార్టీ పైన కూడా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా వెంకటేశ్వరుని దేవుడిని అడ్డం పెట్టుకొని ఆయన ప్రసాదంలో కల్తీ జరిగిందనేసి లేనిపోని అభాండాలు వేస్తూ అబద్ధాలు చెప్పే అలవాటు అతనికి మామూలే. దీన్ని పెద్దగా చేసి ఈ వారం రోజులుగా ప్రతి ఒక్క చోట కూడా దాన్ని ప్రాపగండా చేసి పార్టీకి రాజకీయంగా వాడుకునేదానికి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆయనకు ఇంతకు ముందే వెంకటేశ్వరుడు వార్నింగ్ ఇచ్చినాడు ఆ 1000 కాళ్ళ మండపం కొట్టిన దానికి. ఇంకా ఇంకా తగినంత బుద్ధి చెప్తాడు దేవుడు. ఆ దేవుడికి బుద్ధి చెప్పాలని మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సామాన్య ప్రజలందరూ కూడా ఇతను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ద్రోహానికి, చంద్రబాబు చేసిన అభాండాలని తిప్పికొడుతూ తగిన శిక్ష విధించాలనేసి దేవుణ్ణి ప్రార్థిస్తాం.